Hey guys, నమస్తే and welcome to Hit T V. Prabhas హీరోగా నటించిన కల్కి సినిమా వరుసగా నాలుగో వారం కూడా తన జోరు కొనసాగిస్తోంది. అన్ని ఏరియాల్లో భాషతో సంబంధం లేకుండా అందరికీ కనెక్ట్ అవడంతో ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఇప్పటికే వెయ్యి కోట్ల క్లబ్ లోకి చేరిన ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడంతో పాటు నిర్మాతలు, బయ్యర్లకు లాభాన్ని తెచ్చిపెట్టింది. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే విడుదలైన ఇరవై ఏడు రోజుల్లో ఈ సినిమా రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఈ వీకెండ్ కు ఈ సినిమా మూడు వందల కోట్ల గ్రాస్ క్లబ్ లోకి చేరే అవకాశం ఉంది. ఇదే ఊపు కొనసాగితే కల్కి సినిమా మరో అరుదైన రికార్డ్ సృష్టించే అవకాశం ఉంది. నైజాంలో ఈ సినిమా వంద కోట్ల రూపాయల షేర్ సాధించే దిశగా దూసుకుపోతోంది. ప్రస్తుతం ఈ సినిమా వసూళ్లు తొంభై కోట్ల రూపాయల మార్క్ దాటాయి. మరో పది కోట్లు వసూళ్లు సాధిస్తే నైజాంలో అత్యంత అరుదైన రికార్డ్ కల్కి పేరిట నమోదవుతుంది. అటు ఉత్తరాంధ్ర, సీడెడ్ లో కూడా బయ్యర్లు పూర్తిగా రికవర్ అయ్యారు. ఈ సినిమాతో వైజయంతి మూవీస్ మరోసారి తన ఘనత నిలుపుకుంది. భారీ బడ్జెట్ తో అత్యంత రిస్కీ మూవీ తీసి పెద్ద హిట్ కొట్టింది. హిందీ ప్రాంతాల్లో కూడా కల్కి మూవీ కలెక్షన్లు అదరహో అనిపిస్తున్నాయి. కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నప్పటికీ కల్కిని ఇప్పటి వరకు చూడని వారు థియేటర్స్ కు వచ్చి మరీ చూస్తున్నారు. మొత్తం విడుదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు హిందీ ప్రాంతాల నుంచి వచ్చిన కలెక్షన్లు దాదాపుగా రెండు వందల ఎనభై కోట్లకు చేరాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.